ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఎకరాకు సాగునీరు అందించడమే బీజేపీ లక్ష్యమని నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు అభిరుచి మధు పేర్కొన్నారు. బనగానపల్లిలో ఊహించని విధంగా బనగానపల్లి అసెంబ్లీ కన్వీనర్ బివి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో అన్ని మండల అధ్యక్షులతో పాటు వెయ్యి మంది కార్యకర్తలతో భారీ బైక్ ర్యాలీని ఆకట్టుకుంది. బనగానపల్లి పురవీధిలో బైక్ ర్యాలీ ముందు కార్యకర్తలు డప్పులు వాయిస్తూ, పూల వర్షం కురిపిస్తూ కోలాహలం మధ్యలో అభిరుచి మధుకు గజమాలలతో స్వాగతం పలికారు. స్థానిక సుబ్బారెడ్డి ఫంక్షన్ హాల్లో బీజేపీ కార్యకర్తల సమావేశంలో వైసీపీకి చెందిన రెండు వందల మంది జిల్లా అధ్యక్షులు అభిరుచి సమక్షంలో పార్టీలో చేరారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కును కాపాడేందుకు విశాఖ ఉక్కు కర్మాగారానికి భారీ నిధులు అందించి తోడ్పాటు అందించారని గుర్తు చేశారు. ప్రస్తుతం ప్రపంచ దేశాల సమస్యలు పరిష్కరించడానికి ప్రధాని మోదీ సూచనలు, సలహాలు తీసుకుంటున్నారని గుర్తు చేశారు. రాష్ట్రంలో బీజేపీ బలోపేతానికి ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలన్నారు. భారత సరిహద్దుల్లో సైన్యంలా బీజేపీకి ప్రతి కార్యకర్త ఒక సైనికుడని అభివర్ణించారు. స్థానిక నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శివకృష్ణ యాదవ్, కసెట్టి చంద్రశేఖర్, ఉపేంద్రనాథ్ రెడ్డి, లక్ష్మీరెడ్డి, రమేష్ బాబు, యాదగిరి, రామసుబ్బయ్య, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
भारत माता को, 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 भारत माता के, भारत माता के, जय श्री राम। भारत माता के, भारत माता के।
ఆకృత్యాలు, గొడవలు, కేసులు, పేపర్ చూస్తే జైలు, బెయిలు ఇలా ఉండే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో పూర్తి అభివృద్ధి అనేది ఆగిపోయి రాష్ట్రం కొండ ఊపిరితో అపచేయ మీద కొట్టుమిట్టాడుతున్న సమయంలో ఈ రాష్ట్రం మీద ఆలోచించి భారతదేశంలో ఈ కూడా ఒక భాగమే కదా అని చెప్పి నరేంద్ర మోదీ గారు పెద్ద మనసు చేసుకుని కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ జనసేన కలుపుకొని అవకాశం ఇచ్చి వారు అండగా నిలబడాలని చెప్పడం, వారి ఆశీర్వాదంతో ఈ రోజు ఇన్ని సీట్లు ఏకపక్ష విజయం సాధించడం, ఆ కూటమిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉండడం ఆంధ్ర ఆంధ్రులంతా చేసుకున్న అదృష్టంగా మనమంతా భావించవచ్చు. ఎందుకంటే కేవలం ఎనిమిది నెలలు నిన్నటికి కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలల కాలంలో మూడున్నర లక్షల కోట్ల రూపాయలు నిధులిచ్చి ఆంధ్రప్రదేశ్ ఆదుకోవడం జరిగింది. మరి ఒక పక్షికి కదా గూడు లేని అందరూ కూడా కోరిక, మన రాష్ట్రానికి రాజధాని లేదు అని. పక్క రాష్ట్రాలు చూస్తే ఒక చులకన భావం. అలాంటి పరిస్థితుల్లో నరేంద్ర మోదీ గారు మీరు అందరికీ అద్భుతమైన భారతదేశంలోనే ఒక అద్భుతమైన రాజధాని నిర్మించండి, ఎన్ని నిధులు కావాలన్నా ఒక వంద సంవత్సరాలు సరిపడా వసతులతో నిర్మించండి, రాష్ట్రానికి ఎన్ని వేల కోట్లైనా ఇస్తానని చెప్పి అభయం ఇచ్చి అమరావతి రాజధానికి వేల కోట్ల రూపాయలు నిధులు ఇవ్వడం, కేటాయించడం, పనులు కూడా రాత్రి పగలు శరవేగంగా మొదలవడం జరిగింది. అంతేకాకుండా భారతదేశానికే ఆంధ్రప్రదేశ్ అంటే ఒక అన్నపూర్ణ లాంటి రాష్ట్రం. అటువంటి అన్నపూర్ణ లాంటి రాష్ట్రంలో సాగునీటికి తాగునీటికి ప్రజలు ఇబ్బందులు పడుతున్న కాలంలో పోలవరం ప్రాజెక్టు గత ఐదు సంవత్సరాల్లో ఒక తట్టెడు మట్టి వేసిన పాపన పోల గతంలో పాలించిన ప్రభుత్వం. మరి అదే పోలవరం ప్రాజెక్టుకు ఎంత ఎత్తైనా నిర్మించుకోండి, ఎన్ని కాలువలైనా తవ్వండి, ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క చెట్టు పొలం కూడా నీళ్ల సమస్య సమస్య రాకూడదు. దానికి ఎన్ని నిధులైనా కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా కేవలం కేంద్రమే నిధులు ఇస్తుందని చెప్పి భరోసాగా ఒక తండ్రిగా అండగా నిలుస్తున్న నరేంద్ర మోదీ గారు ఈ రోజు పోలవరం నిర్మాణం కూడా శరవేగంగా పూర్తయి కేవలం రెండు సంవత్సరాల్లోనే పోలవరం నుంచి సాగునీరు కానీ తాగునీరు కానీ రాష్ట్ర వ్యాప్తంగా అందే పరిస్థితికి వచ్చాం. అంతేకాకుండా విశాఖ ఉక్కు అంటే ఆంధ్రుల హక్కు అని నినాదం ఉన్న కాలంలో గత ప్రభుత్వంలో ఉక్కు పరిశ్రమను కొట్టేయాలనే ఆలోచనతో కార్మికులను తొలగించడం, పరిశ్రమను అమ్మేసే ప్రయత్నం చేయడం, అలాంటి పరిస్థితుల్లో కార్మికులు, యాజమాన్య సంఘాలు సంవత్సరాల తరబడి నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాంటి పరిస్థితులన్నీ గమనిస్తున్న కేంద్రం మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకుల ద్వారా, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల ద్వారా వారికి విజ్ఞప్తి వెళ్లడం, అదే ఉక్కు పరిశ్రమకు కేవలం ఒక విశాఖ ఉక్కుకు పన్నెండు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించి ఆ పరిశ్రమను మేము ఆదుకుంటాం, భవిష్యత్తు అంతా కూడా అది ఉన్నత స్థితికి వెళ్లేలాగా చేస్తామని చెప్పి కేటాయించడమే కాకుండా కొత్త ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర ఆదాయం పెంచడంలో భాగంగా ఒరిస్సాలోని కొంత ప్రాంతం, మనం ఆంధ్రలోని గుంతకల్ వరకు అనేక డివిజన్లను కలిపి విశాఖ రైల్వే జోన్ ప్రకటించి ఆంధ్రప్రదేశ్ కు రెవెన్యూ జనరేట్ చేసి ఆదాయ వనరులు ఏ విధంగా ఆంధ్రకు ఆదాయం వచ్చేలాగా చేయాలి, ఏం చేస్తే ఆంధ్ర అభివృద్ధి చెందిన రాష్ట్రాల పక్కన నిల్చుంటుంది, మనం ఎంతవరకు ఆదుకోవాలి అని చెప్పి పెద్ద దిక్కుగా నరేంద్ర మోదీ గారు ప్రతి క్షణం గుజరాత్ కన్నా ముఖ్యంగా ఆంధ్ర వైపు ఆలోచించడం చేయడం మొదలైంది. అందుకే వారి ఆలోచన దృష్టితోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ కు నిధులు వరదలాగా వస్తా ఉన్నాయి. అడగడమే తరువాయి అనేక రకాల నిధులు. కేవలం దాదాపుగా దేశవ్యాప్తంగా ఎనిమిది నెలల కాలంలో ఇంత పెద్ద మొత్తంలో భారతదేశంలో ఈరోజు పంతొమ్మిది రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ పాలిస్తూ ఉంటే పంతొమ్మిది రాష్ట్రాలు పక్కన కూడా పక్కన పెట్టి కేవలం ఆంధ్రప్రదేశ్ కే ఇంత నిధులు ఇచ్చిన నరేంద్ర మోదీ గారికి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా రుణపడి ఉంటామని చెప్పడానికి గర్వంగా మనం చెప్పుకోవచ్చు. ఇలాగ నరేంద్ర మోదీ గారు పెద్ద దిక్కుగా, పెద్దన్నగా, ఈ రాష్ట్రానికి తండ్రిగా వారి హయాంలో గత పది సంవత్సరాల కాలంలో ఎక్కడే గాని దేశంలో మత కలహాలు లేకుండా, ఈ దేశం నుంచి వలసలు వెళ్లకుండా అనేక రకాల నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం, పరిశ్రమలు తీసుకురావడం, భారతదేశం వైపు ప్రపంచమే చూసే స్థితికి ఈరోజు నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చారంటే, ఒకప్పుడు భారతదేశ ప్రధాని విదేశాలకు వెళ్తున్నారు, అమెరికాకు వెళ్తున్నారంటే అడుక్కోవడానికి వస్తున్నారు భారతదేశ ప్రధాని అనేవారు. ఈరోజు వారికి సమస్యలు వస్తే నరేంద్ర మోదీ గారిని ఒక విజ్ఞప్తి చేస్తున్నారు, మీరు ఒకసారి రండి, మీరు వచ్చి పార్టీల మధ్య ఉన్న ఒప్పందం మేరకు తెలుగుదేశం పార్టీ, జనసేన నుంచి మాత్రం చేరికలు ఉండవు. ఇంకా మిగిలిన ఏ పార్టీ నుంచి అయినా భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి తీసుకుంటారు. ఎవరైనా జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు అయి ఉంటే మాత్రం తప్పుగా చెప్పి చేసి మమ్మల్ని తప్పు చేయలేదు, అది కూటమి ఒప్పందంలో భాగం. ఈ మూడు పార్టీల వాళ్ళు ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి తీసుకోకూడదు. కాబట్టి దయవుంచి ఈ సూచనను మాత్రం గుర్తుపెట్టుకోండి.
అన్నా అన్నా, కూర్చో కూర్చో. నా మధ్యలో నా మీరు నా మధ్యలో వస్తాం.
ఇది గమ్మున.
అలాగే బీరవోలు గ్రామం నుంచి వచ్చినటువంటి.
Yes sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.